Hello friends, welcome to ELIP property. Friends, మనకు గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో బ్రాండ్ న్యూ 2 BHK flat అనేది విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్తో మనకు 52 LAKHS బడ్జెట్లోనే సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మన ORR exit number 7 నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా HMDA RERA అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేస్తున్నారండి. ఆ ప్రాజెక్ట్ వైజ్గా మీకు మోడల్ ఫ్లాట్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇందులో 2 BHK, 2.5 BHK and 3 BHK flats అండి కన్స్ట్రక్షన్ చేస్తుంది. 1090 స్క్వేర్ ఫీట్ నుంచి మనకు 1850 స్క్వేర్ ఫీట్ సైజులో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రాజెక్ట్ వైజ్గా 5 acres land ఏరియాలో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారండి. టోటల్ 7 బ్లాక్స్ ఉంటాయి. ఈచ్ బ్లాక్ వచ్చేసి మనకు G+5 floors construction and డెడికేటెడ్గా క్లబ్ హౌస్ బ్లాక్ అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ మీకు ఇప్పుడు వీడియోలో మనకి ఏదైతే 3 BHK west facing main entrance floor ప్లాన్లో మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ కవర్ చేస్తున్నాను. ఇందులో మనకు 2 ఆప్షన్స్ అయితే మనకు అవైలబుల్ ఉన్నాయండి. విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్తో పర్చేస్ చేసుకోవచ్చు అండ్ వితౌట్ ఇంటీరియర్ వుడ్ వర్క్తో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మనకి 52 LAKHS బడ్జెట్లో 2 BHK price అనేది విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్తో స్టార్ట్ అవుతుందండి. వితౌట్ ఇంటీరియర్ అయితే మీకు అప్రాక్స్గా 46 నుంచి 48 మధ్యలో బేస్ ప్రైస్ ఉంది. అండ్ స్క్వేర్ ఫీట్ వైజ్గా వీళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి అప్రాక్స్గా మనకు 4,500 అండి. విత్ ఇంటీరియర్ అయితే మనకు 47, 48 వస్తుంది. మనకు ప్రైస్ కొటేషన్ వైజ్గా మీరు డైరెక్ట్గా కాల్ చేస్తే వాళ్ళు డిస్క్రిప్షన్ ఏదైతే కాల్ మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నారో వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళు వాట్సాప్లో కొటేషన్లో షేర్ చేస్తారు. మీరు ఓకే అనుకుంటే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వచ్చు. షామీర్పేట్ లొకేషన్లో మనకు మెయిన్ ORR access ప్రాపర్గా ఉన్న ప్రాజెక్ట్ వైజ్గా చూసుకుంటే మనకు మెయిన్ రోడ్కి చాలా నియర్ బైగా ఉంటుందండి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ ప్రోగ్రెస్ వైజ్గా చూస్తే ఒక 70 to 75% construction work అనేది కంప్లీట్ అయ్యింది. అండ్ ఇందులో మనకు ఇమీడియట్గా మనకు ఒక 1 year లేదా 6 monthsలో ఈ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి హ్యాండ్ ఓవర్ చేస్తారండి. అప్రూవల్ మనకి HMDA RERA approval కాబట్టి ఫ్లాట్స్ని పర్చేజ్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇందులో మనకు 1090 square feet, 1250 square feet, 1450 square feet, 1600 square feet and 1140 square feet, 1850 square ఫీట్తో మనకు ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మనకు స్మాల్ బడ్జెట్, తక్కువ బడ్జెట్లో చూస్తున్న వాళ్ళు 1090, 1140, 1250 మనకు ఫ్లాట్స్ అయితే తక్కువ బడ్జెట్ వాళ్ళకి సూటబుల్గా ఉంది. ఎవరైతే స్పేషియస్ ఫ్లాట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళకి 1450, 1600, 1850 స్క్వేర్ ఫీట్ అండి ఆప్షన్ అనేది. ఇది బెడ్రూమ్కి అటాచ్డ్గా ఉన్న బాల్కనీ. ఈ 3 BHK west facing floor ప్లాన్లో మనకు 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు.
ఇది కామన్ వాష్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకి ఇండియన్ ఆప్షన్ ఇచ్చారండి. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. డైరెక్ట్ కంపెనీకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. మనకు టోటల్ 320 ఫ్లాట్స్ అండి. ఇందులో club house amenities, indoor and outdoor amenities అన్నీ ప్రొవైడ్ చేశారు. ప్రాజెక్ట్ వైజ్గా డీటెయిల్స్ చూసుకుంటే షామీర్పేట్ లొకేషన్లో ఎగ్జిట్ నెంబర్ 7 దగ్గర మనకి ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. ఈ నియర్ బై లొకేషన్లో ఇలాంటి సిమిలర్ బడ్జెట్లో మనకు ప్రాజెక్ట్స్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.